అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల మార్చి నెల జీతాలు పెన్షన్పై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. సో అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అతి తక్కువ మంది ఉద్యోగుల జీతాల బిల్లులు మాత్రం గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే రావడం జరిగిందండి. మిగిలిన వారికి ఇంకా in process for green channel అని చూపిస్తున్నాయి. సో మనకి నిన్న మార్చి ముప్పై ఒకటి ఫైనాన్షియల్ ఇయర్ లాస్ట్ డే, ఈరోజు ఫైనాన్షియల్ ఫస్ట్ డే. సో కాబట్టి ఈరోజు బ్యాంక్స్ సెలవు. సో కాబట్టి ఈరోజు మ్యాక్సిమం ఎవరికి కూడా జీతాలు అయితే క్రెడిట్ కాలేదండి. సో గ్రీన్ ఛానల్ పరిధిలో ఉన్న అతి తక్కువ మంది maybe ten to twenty percentage మందికి మాత్రమే బిల్లులు అయితే గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే వచ్చాయండి. ఈ టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్ మందికి మాత్రమే రేపు శాలరీస్ అయితే జమ కాబోతున్నాయి. మిగిలిన వారందరికీ కూడా ఏప్రిల్ మూడో తేదీ నుంచి జీతాలు పెన్షన్లు జమ అయ్యేందుకు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో కాబట్టి ఈ నెల కాస్త జీతాల బిల్లుల ప్రాసెస్ అయితే డిలే అవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ నెలలో శాల్ I mean holidays కూడా ఎక్కువ ఉన్న నేపథ్యంలో జీతాల బిల్లుల ప్రాసెస్ అయితే జరగలేదు. సో కాబట్టి గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే అతి తక్కువ మంది ఉద్యోగుల యొక్క బిల్లులు మాత్రమే వెళ్ళాయి. ఆల్రెడీ ఏ మార్చి ముప్పై ఒకటి నాటికి ప్రభుత్వం రిలీజ్ చేస్తామన్న పదహారు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులకు సంబంధించి ఏపీజీఎల్ఐ లోన్లు అలాగే పీఎఫ్ అమౌంట్కి సంబంధించి కొన్ని బకాయిలు అయితే ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాలకు జమ కావడం జరిగిందండి. సో ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఈ యొక్క బిల్లులు జమ అయ్యాయో లేదో గమనించుకోండి. సో జీతాలు కూడా మ్యాక్సిమం ఏప్రిల్ ఐదు లేదా ఆరవ తేదీలోగానే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పెన్షనర్ల ఖాతాల్లో జమ అయితే అవుతాయండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీతాల బిల్లులను అప్డేట్ అయితే చూసుకోండి. So thank you friends, have next.